ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పటికీ మనలో చాలామందికి భగవద్గీతకి భాగవతంకి తేడా తెలీదు. భగవద్గీత అనేది మహాభారత కావ్యంలోని చాలా ముఖ్యమైన ఘట్టం. మహాభారత యుద్ధం ముందు కృష్ణుడికి అర్జునుడికి జరిగే సంభాషణ ఎంత ముఖ్యమైనది అంటే అది వేరే కావ్యంగా మహాభారతం నుంచి పక్కకు తీశారు. దానిని మనం ఇప్పుడు భగవద్గీతగా చదువుతున్నాం. కానీ భగవద్గీత కూడా మహాభారతంలోని భాగమే. ఇంకా శ్రీమద్ భాగవతంకి వస్తే ఇది పద్దెనిమిది పురాణాల్లో ఆఖరి పురాణం. దీనిలో కృష్ణుడు చరిత్రతో పాటు విష్ణుమూర్తి కొన్ని అవతారాల గురించి కూడా ఉన్నాయి. ఇంకా ఎన్నో అద్భుతమైన పురాణిక కథలు కూడా ఉన్నాయి. ఇంకా తరతరాలుగా వస్తున్న చరిత్ర కూడా దీనిలో ఉంది. వ్యాస మహర్షి పదిహేడు మహాపురాణాలు రచించాక కూడా శ్రీమద్ భాగవతం ఎందుకు రచించారు అన్నది ఒక అద్భుతమైన కథ.